హాయ్ అండి, welcome back my channel. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు బ్లాగ్లోకి వెళ్ళిపోదాం, go.
On the corner where the shadows creep, whispers of the city, secrets they keep. Underneath the street lamp steady burn, life's a game of dice, waiting your turn. City lights shine, but they never show the truths we hide, the things we don't know. Oh, concrete jungle beats in the air. Dreams take flight, but beware, beware.
Hi అండి, ఈరోజు చేపల మార్కెట్కి వచ్చామండి. వన్ టౌన్లో ఉన్న అతిపెద్ద మార్కెట్ ఇది. ఇది ఇక్కడ చేపలు తీసుకుందామని వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం రండి.
తానా శీలాకు బాగుంది అంటున్నానా? జనం లేవు ఏ బాబు. శీలాతులు ఉన్నాయి, బొమ్మిడాయలు ఉన్నాయి, కొరమేలు ఉన్నాయి. పన్నెండు వందలు మూడు.
ఇవాళ కొరమేళ్ళు బాగా ఉన్నాయండి, పెద్ద పెద్ద కొరమేళ్ళు ఉన్నాయి. ఎక్కడ చూసినా కొరమేళ్ళు కనపడుతూనే ఉన్నాయి. అన్ని చోట్ల కొరమేళ్ళు ఉన్నాయి. కొరమేళ్ళు కూడా అడుగుతున్నాము, చేపలు అడుగుతున్నాం, కొరమేళ్ళు అడుగుతున్నాం. రేట్లు రేట్లు అయితే కొద్దిగా రీజనబుల్గా చెప్తున్నారు, కానీ అసలు మేము ఏం తీసుకుంటాం ఏంటి అనేది కొద్దిగా చూస్తున్నాం అన్నీ ఒకసారి. కొరమేలు తీసుకుందామా, చేపలు తీసుకుందామా, లేకపోతే పీతలు తీసుకుందామా అని చెప్పి. ఇవాళ సండే కదండి, మనం ఏంటంటే నాన్ వెజ్ తీసుకోవాలని మార్కెట్కి వచ్చాము. అదే చూస్తున్నాము ఏమి తీసుకుందాం ఏంటని అడుగుతున్నాం. చేపలు కూడా పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి.
అడగండి అండి.
మార్కెట్లో టోనా ఫిష్ కూడా ఉందండి. ఈ టోనా ఫిష్ కూడా రేట్ రీజనబుల్గానే చెప్తున్నాడు. ఎక్కువగా మనం వైజాగ్ సైడ్ చూస్తాం ఈ టోనా ఫిష్. ఈ మార్కెట్లోకి తీసుకొచ్చి కూడా అమ్ముతున్నారు. బాగుందండి టోనా ఫిష్, కనీసం మూడు కేజీల దాకా ఉంటుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, ఇది చాలా రుచిగా ఉంటుంది చేప టోనా ఫిష్.
ఈ అన్న దగ్గర పీతలు, చందువాయిలు, సముద్రం చొ సొరలు కూడా ఉన్నాయండి. రేటు బాగానే, రేటు రీజనబుల్గానే చెప్తున్నాడు బాబాయ్. ఏంటంటే ఇంకోసారి ఇంకో చోట చూద్దామని చెప్పి వెళ్తున్నాము. చాలా రకాలైన చేపలు అమ్ముతున్నాడు. మేన్ చేపలు కూడా అమ్ముతున్నాడు. చాలా రకాలు ఉన్నాయండి బాబాయ్ దగ్గర. ఇక్కడ ఇసుక దందులు అవి అంటారండి, అవి అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ మార్కెట్కి బాగా ఎక్కువగా ఏంటంటే ఈరోజు కొరమేను అనేది కనపడుతుందండి. పెద్ద పెద్ద కొరమేను కూడా కనపడుతుంది. మామూలుగా బొ- బొచ్చు చేపలు, రాగిండ్లు అవి కూడా ఉన్నాయండి. మార్కెట్ బాగా ఉన్నాయి వాళ్ళ చేపలు. రేటు కూడా రీజనబుల్గానే చెప్తున్నారు. చూసారా కొరమేన్లు అసలు ఎట్టా వెళ్ళిపోతున్నాయో, చాలా అసలు ఎక్కువ కనపడుతున్నాయండి. కొరమేను అనేది చాలా ఎక్కువ కనపడుతున్నాయి. ఏ మార్కెట్లోనూ నేను చూడలేదు. ఈ మార్కెట్ మటుకి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి ఈసారి. ఇవాళ రేట్లు కూడా రీజనబుల్గా చెప్తున్నారు. ఎటు చూసినా కొరమేనులే కనపడుతున్నాయి. కొరమేను అనేది చాలా టేస్ట్, చాలా అంటే చాలా బాగుంటుందండి. కొరమేను ఫ్రై చేసుకుని పప్పు చారు కానీ పెట్టుకుని తింటే ఉంటుందండి. అబ్బా అసలు నోరు ఊరిపోతుందండి బాబు. చాలా బాగుందండి అండి వేపుకుని తింటే. కొరమేను మాత్రం చాలా పెద్ద సైజులో కూడా ఉన్నాయండి. కొరమేను కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఎటు చూసినా కొరమేను ఉన్నాయి. పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ఐదు ఆరు కేజీల దాకా ఉన్నాయి చేపలు. మార్కెట్ అంతా ఇవాళ ఎక్కువగా ఏంటంటే పెద్ద చేపలు కూడా వచ్చినాయి బాగా. గడ్డి మోసలు అంటండి. ఈ గడ్డి మోస కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మట్టుకు ఇరగ తీసేస్తుంది. చాలా అంటే చాలా బాబు. అసలు ఏంటంటే బాబు అసలు ఎంత బాగుంటుంది అది. మేము కిందసారి తిన్నాము, చాలా బాగుంటుందండి గడ్డి మోస చేప. చ చందువాయలు కూడా ఉన్నాయండి. బా ఏందండి బాబు కొరమేను, ఎటు చూసినా కొరమేనే ఇవాళ. రెండు పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి మార్కెట్కి. సండే అంటే మామూలుగా ఉండదండి. సండే అంటేనే నాన్ వెజ్. అందుకనే మార్కెట్ అంటే ఎక్కువ ఇప్పుడు చూసినా ఏంటంటే పెద్ద పెద్ద చేపలు వస్తాయి. ఇప్పుడేనండి పక్కనే ఏడెనిమిది కేజీల చేప ఉందండి. ఇదిగోనండి చూడండి, ఇప్పుడే తీసుకున్నారు. మేము వెళ్తున్నాం, చూసాం ఆ చేప. ఇప్పుడే తీసుకున్నారండి వాళ్ళు. అది దగ్గర దగ్గర ఏడెనిమిది కేజీలు ఉంటుంది. గడ్డి మోస అంటండి, చాలా బాగుంటుందండి. అందులో మాత్రం అది ఎప్పుడు కానీ ఫ్రై కానీ పులుసు కానీ పెట్టుకుంటే అబ్బా ఏంటంటే టేస్ట్ మామూలుగా ఉండదండి అసలు. ఇదిగోండి కొరమేనండి, ఎక్కువగా కొరమేను ఉందండి ఈ ఈరోజు. ఎటు చూసినా కొరమేనే ఉందండి. ఎక్కువగా వచ్చినాయి, ఎందుకంటే వానలు పడుతున్నాయనే తెలియదు కానీ కొరమేను మట్టుకి మార్కెట్కి బాగా వచ్చినాయండి. కొరమేను అబ్బాయి ఏందండి బాబు అసలు ఎటు చూసినా కొరమేనే బాబాయ్. ఏందండి కొరమేలు బాగా ఉన్నాయి.
ఇక్కడ మళ్ళీ పీతలు తీసుకుంటున్నామండి. ఈ దగ్గర దగ్గర పన్నెండు పీతల దాకా ఉన్నాయి. నాలుగు వందల యాభై ఐదు వందలు చెప్పారు, కాకపోతే మూడు వందల యాభైకి ఇచ్చింది ఫైనల్గా. పీతలు కూడా రీజనబుల్ రేట్లు ఇస్తున్నారండి. ఈ గోదావరి పీతలు అంటండి. చాలా బాగానే ఉన్నాయి. మీడియం సైజు ఉన్నాయి, పెద్ద సైజు కూడా ఉన్నాయండి. అంటే సైజుని బట్టి రేటు చెప్తున్నారు. ఈ లాస్ట్కి ఇక్కడ ఈ పీతలు తీసుకున్నాం అనమాట. కానీ ఈసారి మాత్రం పీత ఎక్కువగా ఉందండి, కొరమీను ఎక్కువగా ఉంది. ఇక మనం ఇక ఈ పీతలు తీసుకుంటున్నాము మార్కెట్లో. పీతలు కూడా వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారండి. చక్కగా నీట్గా అన్ని డొప్ప అవన్నీ తీసేసి నీట్గా పీతలు కూడా నీట్గా చేసి ఇచ్చేస్తున్నారండి. చేప అంటే వేరే వాళ్ళు చేస్తారు, ఈ పీతలేమో వీళ్ళే చేసి ఇచ్చేస్తున్నారండి. దగ్గర దగ్గర పన్నెండు పీతలు దాకా వచ్చినాయి, మూడు వందల యాభై తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి పీతలు, గోదావరి పీతలు అంట ఇవి.
మాట సెలవులు కూడా లేవు.
కెమెరా మీద ఆ,
ఇదైనా పెద్ద చేప.
కింద దానికి, ఇంకో దానికి లేదా నా దానికి వేసి
చెనుండప్పుడు ఎవరికైనా చేపించుకున్నాక ఇయ్యి. నీ చెనుంటే అప్పుడు వచ్చాయి నాకు. ఏమిస్తా అడుగు.
వేసేయమ్మా.
ఆ, ఏడు వందలు. ఆ, మరి ఏమిస్తా అడగాలగా.
వేసేయి.
Thank you for watching V V Kumar Vlogs five.